హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది సీరియల్ మరొక 3-4 ఎపిసోడ్లో పూర్తి కాబోతోందండి. కాబట్టి తప్పకుండా అందరూ ఫాలో అయ్యి ఎలా ఉందో మీ విలువైన కామెంట్స్ని తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ 37. హరితపై కోపంగా ఉన్నాడు విరాజ్. తనకు సమయం కేటాయించకుండా, తగినంత ప్రేమను పంచకుండా హరిత బిహేవ్ చేస్తోంది అన్నది అతని ఆలోచన. ఆ ఆలోచన తప్పు అన్నట్లు హరిత కాస్త ఎక్కువ సమయం విరాజ్తో ఉంటూ తను మామూలుగా ఎప్పట్లా తిరిగేందుకు కావలసిన సహాయం చేస్తూ ఉండడంతో మొదట కొంచెం కటువుగా ఉన్నా తరువాత అతని మనసులో ఉన్న ప్రేమ హరితను దూరం పెట్టనివ్వలేదు. నెమ్మదిగా హరితతో మునుపటిలా ప్రేమగా ఉండటం మొదలుపెట్టాడు విరాజ్. అమ్మయ్యా, విరాజ్ కోపం తగ్గినట్టే అని మనసులోని దేవుడికి వేల కృతజ్ఞతలు చెప్పుకుంది హరిత. నెమ్మదిగా రోజులు గడుస్తున్నాయి. ఎప్పుడు తన రెస్ట్ గురించి కూడా ఆలోచించుకోకుండా బాబు పని విరాజ్ పని చేసుకుంటూ ఆఫీస్ మేనేజ్ చేస్తూ ఉంది హరిత. హరిత బ్యాడ్ లక్ అనుకోవాలో మరేమనుకోవాలో తెలియదు. పాపం విరాజ్ తనతో మామూలుగా ఉండటం మొదలుపెట్టాడు అని సంతోషపడినలోగా అదే టైంలో బాబుకి మళ్ళీ ఎక్కువ ఇబ్బంది పెట్టడం వల్ల కొంచెం టెన్షన్ పెరుగుతుంది హరితలో. వాడు రోజంతా ఏడుస్తూ మరెవరి దగ్గరికి వెళ్ళడు, ఒక్క హరిత దగ్గరకు తప్ప. ఇటు విరాజ్ పరిస్థితి కష్టంగానే ఉంది. అన్నీ బెడ్ పైనే, కనీసం లేచే పొజిషన్లో కూడా లేడు. అటు బాబును చూసుకుంటూనే విరాజ్కి కూడా ఎక్కడా ఏ లోటు లేకుండా చూసుకోవడం మొదలుపెట్టింది హరిత. కానీ బాబు పరిస్థితి ఇలా ఉంది, ఎక్కువ సమయం తన దగ్గర స్పెండ్ చేయాల్సి వస్తుంది అని అంటే విరాజ్ ఏమంటాడో అన్న టెన్షన్. అందుకే విషయం అతనితో చెప్పకుండా మామూలుగా విరాజ్తో మాట్లాడడానికి ప్రయత్నించింది. హరిత మాటల్లో ప్రవర్తనలో మార్పు త్వరగానే గ్రహించాడు విరాజ్. తన ఆరోగ్యం బాగోలేకపోవటం వల్లే హరిత బాధపడుతోంది అనుకున్నాడు విరాజ్. హరిత కూడా కాసేపు విరాజ్ దగ్గరుండి మాట్లాడి కొంచెం పని ఉందంటూ విరాజ్కి ఇవ్వాల్సిన ట్యాబ్లెట్స్ ఇచ్చి తనని రెస్ట్ తీసుకోమని చెప్పి అక్కడ ఉండలేక తన గదికి బయలుదేరింది. బాబు ఆరోగ్యం బాగాలేదు అన్న విషయం తెలియకపోయినా తన గురించి హరిత బాధపడుతోంది అన్న ఆలోచన విరాజ్ని కూడా బాగా కలవరపెట్టింది. మనసులో ప్రేమ తనని మౌనంగా ఉండనీయలేదు. అందుకే హరితకి దగ్గరగా వెళ్ళి కన్నీరు పెట్టుకుంటున్న హరిత చేయి పట్టుకున్నాడు విరాజ్. ఒక్కసారి షాక్ అయింది హరిత. ఏమైంది హరి? ఎందుకు హరి బాధపడుతున్నావు? నా ఆరోగ్యం గురించి టెన్షన్ పడుతున్నావు కదా అన్నాడు విరాజ్ ప్రేమగా హరిత కళ్ళల్లోకి చూస్తూ. అలా విరాజ్ అనేసరికి కాదని అనలేక బాబు పరిస్థితి చెప్పలేక మదన పడింది హరిత. ఏముంది హరి, ఈరోజు కాకపోతే రేపు నాకు నయమవుతుంది, మళ్ళీ మామూలుగా నడవగలుగుతాను. ఇలా అయినా నువ్వు నాతోనే రోజంతా గడుపుతావని సంతోషంగా ఉంది అన్నాడు విరాజ్ హరితతో. ఏంటి రాజ్ ఇది? నేను నీతో కాకపోతే ఎవరితో హ్యాపీగా ఉండగలుగుతానో చెప్పు.
నువ్వు నా ప్రాణం రాజ్, నాకు ఎవరైనా నీ తరువాతనే. అది అర్థం చేసుకోవటానికి ఇలాంటి పరిస్థితి రావాల్సిన అవసరం లేదు. అసలు ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. మనసుకు ఎంత కష్టంగా ఉందో తెలుసా అంటూ అతని చేయి పట్టుకుని ఏడుస్తున్న హరితను దగ్గరగా తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు విరాజ్. నువ్వు త్వరగా కోలుకోవాలి రాజ్, ఎప్పటిలా హుందాగా తిరగాలి, ఆఫీసులో అందరిపై అజమాయిషీ చూపించాలి, నాతో చిలిపి సరదా కబుర్లు చెప్పాలి, ఇంకా మన బాబుతో ఆడుకోవాలి అంది హరిత ఆత్రంగా. వెంటనే విరాజ్ కొంచెం అనీజీగా మొహం పెట్టి, ఇవేమీ నాకు అవసరం కాదు హరిత, నా కోసం మాత్రమే నువ్వు ఆలోచించాలి, నాకు మాత్రమే నీ ప్రేమంతా దక్కాలి, మనిద్దరం మన ప్రేమ తప్ప మరొక ఆవిగేషన్ లేకుండా హ్యాపీగా ఉండగలగాలి అంటూ తన పందాలో మాట్లాడాడు విరాజ్. విరా పరిస్థితి బాగోలేదని, ఇటువంటి సమయంలో అనవసరంగా తను హర్ట్ అయ్యేలా మాట్లాడకూడదని, సరే రాజ్, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇక నుండి రోజంతా నీతోనే, ముందు త్వరగా కోలుకునేలా మీరు సహకరిస్తే డాక్టర్స్ కూడా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు అంది హరిత కాస్త మొహమాటంగా. డాక్టర్ ట్రీట్మెంట్తో నాకు నయమవుతుందా హరిత? అవ్వదు, అస్సలు అవ్వదు. నువ్వు చూపించే ప్రేమతోనే నయమవుతుంది. నేను కోల్పోయిన ఎన్నో ఆనందాలను నీ ప్రేమతో తిరిగి పొందాలి అని ఉవ్విళ్ళూరుతున్నాను అంటూ ఆశగా చెప్పాడు విరాజ్. తప్పకుండా రాజ్, ఎప్పటికీ మనిద్దరం ఇలానే ప్రేమగా ఉంటాం, సరేనా అంటూ మాట ఇచ్చింది హరిత. ఇక అక్కడి నుండి విరాజ్తో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం మొదలుపెట్టింది. కానీ అటు బాబు ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోవడంతో ఆమెను విడిచిపెట్టడానికి ఏడ్చేవాడు. మరోవైపు ప్రాజెక్ట్ ఫైనలైజేషన్కి రావడంతో పదే పదే ఫోన్లు చేస్తూ రమ ఇంకా రవి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పటం, ఆఫీస్కి వెళ్ళి కాస్త ఫైల్స్ చెక్ చేసి సంతకాల కోసం విరాజ్ దగ్గరికి తేవటం తలకు మించిన భారంగా అయింది హరితకు. అలా నెమ్మదిగా మరొక 10 రోజులు పూర్తయిన తరువాత విరాజ్ కాస్త వీల్ చైర్లోకి వస్తాడు. డాక్టర్స్ నెమ్మదిగా ఇంట్లో తనని జాగ్రత్తగా రోజు 5-10 నిమిషాలు నడిపించడానికి ప్రయత్నించమని చెప్పడంతో అలానే హరిత స్టాండ్ సహాయంతో నడిపించటం మొదలుపెట్టింది. ప్రతిరోజు చెకప్కి ఫ్యామిలీ డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఎప్పటికప్పుడు తనలో వస్తున్న ప్రోగ్రెస్ చెప్తున్నారు. హరిత కూడా విరాజ్ నడవలేని పరిస్థితికి తనకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇల్లంతా అరేంజ్మెంట్ చేసింది. తన గదిలో తనకు రెగ్యులర్గా కావలసిన వస్తువులన్నీ బెడ్పై నుండి అందుకునేలా వీల్ షెల్ఫ్ ఒకటి అమర్చింది. బాబుని విరాజ్ని ఇంట్లో ఒక్కతే మెయింటైన్ చేయడం కష్టమవుతూ ఉండటం గమనించిన శ్వేత విరాజ్ని ఒప్పించి ఒక మెయిడ్ని ఏర్పాటు చేశారు. విరాజ్ని బయటకు తీసుకువెళ్ళి పార్కులో కాసేపు తిప్పి తేవటం, బాత్రూం వంటి విషయాల్లో సహాయపడడం చేయటానికి ఆ మెయిడ్. కానీ హరిత ప్రేమ కోసం పరితపించే విరాజ్ 2 రోజులు కూడా ఈ పద్ధతిని భరించలేకపోయాడు. గొడవ చేసి మరీ మెయిడ్ని మాన్పించే వరకు తిండి నిద్ర మానేసి చిన్నపిల్లాళ్ల అల్లరి పెట్టడం మొదలుపెట్టాడు. ఇక చేసేది లేక బాబుకి కేవలం పాలు ఇచ్చే సమయంలో తప్ప మిగిలిన సమయం అంతా చూసుకోవటానికి శ్వేతతో పాటు ఆయాని ఏర్పాటు చేసి విరాజ్ పనులకే ఎక్కువ టైం పరిమితమైంది హరిత. ఎలా అయినా విరాజ్ త్వరగా కోలుకుంటే మళ్ళీ బాబుకి సమయం కేటాయించొచ్చు అనుకుని అతి కష్టంపై మనసు చంపుకుని బాబుని మెయిడ్ చేతికి అప్పచెప్పేది. డాక్టర్ పర్యవేక్షణలో ఫిజియోథెరపీ చేయిస్తూ ఎక్సర్సైజెస్ ద్వారా అడుగులు వేయటం స్టార్ట్ చేశాడు విరాజ్. ఇంటికి ఆఫీస్ ఫైల్స్ అన్నీ తెప్పించుకుని అక్కడి నుండే వర్క్ చేయడం కూడా స్టార్ట్ చేశాడు. ఇంతలో ఆఫీసులో ప్రాజెక్టుకి సంబంధించిన కొన్ని వివరాలు సరిగ్గా లేకపోవటం, సమయానికి ప్రాజెక్ట్ సబ్మిట్ చేయకపోవటం వల్ల విరాజ్ ఇన్ని సంవత్సరాలు తెచ్చుకున్న మంచి పేరు పోయేలా ఉందని రవి ఫోన్ చేయటంతో, అలా జరిగితే విరాజ్ కంపెనీకి చాలా నష్టం వస్తుంది, విరాజ్కి ఈ విషయాలేవీ తెలియనివ్వకుండా ఏదో ఒకటి చేయాలి అనుకుంది హరిత. అందుకే రాత్రులు ఇంట్లో సిస్టమ్ వర్క్ చేస్తూ ఉదయం తను రెస్ట్ తీసుకునే సమయంలో ఆఫీస్కి వెళ్ళి ఫైల్స్ అన్నీ రీమోడిఫికేషన్ చేయటం మొదలుపెట్టింది హరిత. ప్రాజెక్ట్ క్లయింట్స్తో మీటింగ్ ఏర్పాటు చేసి విరాజ్ పరిస్థితి వాళ్ళకి అర్థమయ్యేలా వివరించి చెప్పింది. 10 రోజులు వ్యవధి ఇస్తే ప్రాజెక్ట్ అప్పచెప్పే బాధ్యత తనది అని, అంతవరకు ఎటువంటి చర్య తీసుకోవద్దని బ్రతిమలాడి వాళ్ళ అంగీకారంతో మళ్ళీ ప్రాజెక్ట్ పనులు మొదలుపెట్టించింది హరిత. స్టాఫ్ మొత్తం కేర్ఫుల్గా వర్క్ చేసేలా ఎంకరేజ్ చేస్తూ ప్రాజెక్ట్ పనులు శరవేగంగా అయ్యేలా చర్యలు తీసుకోవటం వల్ల అసలు హరితకు సమయం కుదిరేది కాదు. ఇంతలో బాబు హరితను మిస్ అవుతూ ఉండడంతో సరిగా నిద్రపోక ఏడవటం, సమయానికి పాలు ఇచ్చేందుకు హరితకి కూడా సమయం దొరకకపోవడంతో డబ్బా పాలు ఇష్టపడక పాలు తాగడం కూడా మానేయడంతో ఒక్కసారిగా మరీ నీరసించుకుపోయాడు బాబు. హరిత స్పర్శ తగిలితే చాలు విడిచిపెట్టకుండా ఏడవటం మొదలుపెట్టాడు. తన పరిస్థితి ఇలా ఉంది అన్న హరిత డే మొత్తం తన దగ్గర కూర్చోవట్లేదు అన్న కోపంలో హరితతో మాట్లాడడం తగ్గించేశాడు విరాజ్. సడన్గా ఒకరోజు ఎప్పట్లా హరిత వెళ్ళి విరాజ్తో మాట్లాడేందుకు ట్రై చేసినా విరాజ్ కనీసం తన వైపు కూడా చూడలేదు. ఏమైంది రాజ్, నాతో మాట్లాడు అన్న హరిత వైపు చూసి, మాట్లాడడం కాదు హరిత, నీకొక విషయం చెప్పాలి.
మనం అనుకున్న ప్రకారం ఇక మన అగ్రిమెంట్ అయిపోయింది. నాకు పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ అయితే కొంచెం కూడా రాలేదు. సో నువ్వు ఇక మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటూ నిర్మోహమాటంగా చెప్పాడు విరాజ్ హరితతో. ఆ మాటలకు హరిత కాళ్ల కింద భూమి కంపించినట్లు అవుతుంది. మైండ్ మొత్తం మొద్దుబారిపోతుంది. సముద్రంలో కెరటాలు ఆగిపోయినట్లు ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో స్తబ్దుగా ఉండిపోయింది హరిత. చాలాసేపటి తరువాత నెమ్మదిగా తేరుకుని, నిజంగానే నేను వద్దా రాజ్? ఇన్ని రోజులు మన మధ్యన బంధంకి విలువే లేదా? మన ఇద్దరి ప్రేమకి ప్రతిరూపమైన మన బిడ్డ తన పరిస్థితి ఏంటి? అసలు మనది నిజమైన ప్రేమే కాదా? రాజ్, మరొక్కసారి ఆలోచించు ప్లీజ్. జీవితం కోసం తీసుకునే నిర్ణయాలు ఆవేశంతో కూడినవి అవ్వకూడదు. ఒక్కసారి తప్పుడు నిర్ణయం తీసుకుంటే అది సరిచేసుకోవటానికి జీవితకాలం పడుతుంది అంటూ బాధను దిగమింగుతూ అడిగింది హరిత. నేను ముందే చెప్పాను హరిత, ముందు ఎలాంటి ప్రేమ అయితే మన ఇద్దరి మధ్యలో ఉందో ఎప్పటికీ కూడా అదే ప్రేమ ఉంటేనే మన రిలేషన్ ముందుకు సాగుతుంది అని. నాకైతే ఎక్కడా ఆ ప్రేమ కనబడ్డం లేదు, కేవలం బాధ్యతలు తప్ప. ఇవన్నీ నాకు అవసరం లేదు. నీకు నాకన్నా ఇల్లు, బాబు, నీ పనులే ముఖ్యమైపోయాయి కదా. ఎలాగో ప్రేమించాడు కదా, వాడే ఒప్పుకుంటాడు అన్న నిర్లక్ష్యం వచ్చింది నీలో. ఇది ఎక్కువయ్యి తిట్టుకుంటూ కసురుకుంటూ కలిసి ఉండే కన్నా మొదటే విడిపోవటం మేలు. నాకు ప్రేమ మాత్రమే కావాలి జీవితాంతం. ఈ బాధ్యతల సుడిగుండంలో కొట్టుకుపోవటం నాకు అస్సలు ఇష్టం లేదు. అది నీకు ముందే చెప్పాను అంటూ మొహం మీదే చెప్పేశాడు విరాజ్. ఇది కల లేక నిజమా అని అర్థం కాక చూస్తూ ఉండిపోతుంది హరిత. అదండి ఈరోజు ఎపిసోడ్. అసలు ఏంటో మన విరాజ్ సమస్య నాకైతే కొంచెం కూడా అర్థమే కావటం లేదు. ఎంత ప్రేమగా ఉంటాడో మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి అంతే పంతంగా పెళ్లి వద్దు అంటాడు. ఇప్పుడు నిజంగానే హరితను తన వద్ద నుండి వెళ్ళిపోమన్నాడు. హరిత ఏం చేస్తుంది? ఇద్దరి ప్రేమకి ప్రతిరూపంగా పుట్టిన బాబు పరిస్థితి ఏంటి అనేవి తరువాత ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు మీ విలువైన లైక్స్ అండ్ కామెంట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.